శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రియవతు. శ్రీమహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం మమాగ్నే వర్చో ఇహ మే స్పందమయంతే నానామనవం మహేమ. మహ్యం నమంతా ప్రయతస్తయస్వ మయా చక్షేరమృతనాదేవ. మమ దేవా ఇహ మే స్వంతు సర్వ ఇంద్రావంతు మరుతో విశ్వదగ్నిః శతమానం భవతి శతాయ పరః.
ఉన్నటువంటి డిగ్నిటరీస్కి, నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన రొటేరియన్స్ అందరికీ, 3160 రొటేరియన్స్కి, నా మిత్రులకు, బంధువులకు, అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. డిస్ట్రిక్ట్ 3160 అంటే రోటరీ ప్రపంచవ్యాప్తంగా 529 జిల్లాలు ఉంటాయి. మన భారతదేశంలో 42 ఉన్నాయి. కర్ణాటకలో తొమ్మిది రెవెన్యూ జిల్లాలు, ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది రెవెన్యూ జిల్లాలు కలిపి రోటరీ డిస్ట్రిక్ట్ 3160 అంటారు. సో దానికి డిస్ట్రిక్ట్ గవర్నర్గా దాదాపు 90 క్లబ్బులు ఈ మా డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. ప్రొద్దుటూరులో రెండు క్లబ్బులు ఉన్నాయి. మీ అందరికీ తెలిసి ఇందాక ఈవినింగ్ కూడా ఇన్స్టలేషన్ జరిగింది. సో ఈ రోటరీ సంస్థ 1905లో ఫిబ్రవరి 23వ తారీఖున కేవలం నలుగురు సభ్యులతో ప్రారంభించబడి, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 200 దేశాలలో సుమారు 37,000 క్లబ్బులతో 14 లక్షల సభ్యులతో ప్రపంచవ్యాప్తంగా అలరారుతున్న ఏకైక స్వచ్ఛంద సేవా సంస్థ. That's only NGO. వరుసగా 15 సంవత్సరాలుగా చారిటీ నావిగేటర్ అనేటువంటి ఒక సంస్థ నుంచి హైయెస్ట్ మెరిటోరియస్ అవార్డు తీసుకుంటూ స్టివర్డ్షిప్, మెరిట్ అన్నీ కూడా క్వాలిటీ, సర్వీస్, డిసిప్లిన్, ట్రాన్స్పరెన్సీ అన్ని పారామీటర్స్లోనూ నంబర్ 1గా నిలిచిన ఏకైక స్వచ్ఛంద సంస్థ. మీకు రోటరీ అంటే ఏం గుర్తొస్తుంది? Pulse polio. Pulse polio కార్యక్రమం ద్వారా రోటరీ ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మందికి పోలియో వ్యాధి రాకుండా ఈ పోలియో డ్రాప్స్ ద్వారా కొన్ని వేల 4,500 కోట్ల పైన ఖర్చు పెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ దాన్ని నిర్మూలించడం జరిగింది. జస్ట్ కేవలం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లో రెమినెంట్స్ ఉంది, అది కూడా త్వరలో పోతుంది. సో అలాగే ఉదయం మా ఇన్స్టిట్యూషన్ ఆఫీసర్ రవి గారు చెప్పారు. రవి గారు నాకు ఇప్పుడు కాదు, నేను సిఏ 1981 నా సిఏ, అప్పటి నుంచి కూడా మేము ఫ్రెండ్స్. సో ఆయన మాకంటే ముందు రోటరీలో వెళ్ళి ఆయన పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎప్పుడో చేశారు. వాళ్ళ శ్రీమతి రాజలక్ష్మి గారు కూడా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్. వాళ్ళ మా స్నేహానికి పురస్కారంగా ఆయన రోటరీ నేను గవర్నర్గా డిక్లేర్ అయిన వెంటనే కూడా ఇన్స్టాలేషన్గా రావాలి మా ప్రొద్దుటూరుకి అని నేను కోరాను. ఆయన తమ్ముడు నేను ఎప్పుడు చెప్పినా నేను వస్తాను, ఒక 1 ఇయర్ సీనియర్ అయినా తమ్ముడు అన్నానే అనుకుంటాం. So he has come all the way at my request. ఇప్పుడు I recognize the presence of so many people. ఇక్కడ మన లింగారెడ్డి గారు వచ్చారు, ఎక్స్ఎమ్మెల్యే గారు, తర్వాత నరాల రామారెడ్డి సదావధాని గారు వచ్చారు, నా వాకర్ అసోసియేషన్ ఫ్రెండ్స్ వచ్చారు, past district governor Lions Club Chandraprakash గారు వచ్చారు. ఇలా మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్స్ వీళ్ళందరూ కూడా stalwarts. With their support, with the support of all Rotarians of 3160, మీ అందరి నా మీద పెట్టిన నమ్మకానికి నేను కృతజ్ఞత. ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్గా నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను నా సేవను నేను చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, డెఫినెట్గా ఈ ఇయర్ అనేది ఒక రిమార్కబుల్గా ఉండేటట్టు నేను నా సహాయత చేస్తాను. దానికి నా సపోర్ట్ అసిస్టెంట్ గవర్నర్స్ ఉన్నారు 12 మంది, డిఆర్ఆర్, డిఐఆర్, తర్వాత presidents, secretaries, district officers, zonals అందరి సహకారంతో డెఫినెట్గా సక్సెస్ సాధిస్తాము. తర్వాత ఈ సందర్భంగా మా తల్లిదండ్రులు ఈ వేదిక మీద ఉన్నారు. మా అమ్మ నాన్నల ఆశీస్సులు, వాళ్ళు నేర్పించింది ఒకటే, బీ గుడ్ do good. చేతనైతే ఎవరికైనా సహాయం చేయండి, ఎవరికి హాని చేయొద్దు అని. అదే ఫాలో అవుతాను. నా పిల్లలు కూడా నేను అదే చెప్పాను. నాకు ఇద్దరు అబ్బాయిలు, Krishna Sandeep, Chandana, please come here. వాళ్ళ సపోర్ట్ లేకుండా నేను ఈరోజు ఇక్కడ ఉండను. వాళ్ళకి ఎన్ని టెన్షన్స్, వాళ్ళ పాపం చిన్నపిల్లలు, వాళ్ళకి మించిన కెపాసిటీ నేను వర్క్ ఇస్తున్నాను. ఆఫీస్ వర్క్ చూసుకుంటూ అన్నీ నాకు కోఆర్డినేట్ చేస్తున్నాను. Please come. I proud to introduce my son.
First of all, my best of, I don't say better off, best of. So 41 years, మా రోటరీ డిస్ట్రిక్ట్ 41 ఇయర్స్ అయింది. నా మ్యారేజ్ డే ఈ రోజుకి 41 ఇయర్స్ కంప్లీట్. అది కోఇన్సిడెన్స్, బహుశా గాడ్స్ గ్రేస్ అనుకుంటున్నా. సో బిగ్ నా సక్సెస్కి కారణం నా అర్ధాంగి. నా ఒకటే చెప్తున్నా, మా ఫ్యామిలీ is my strength. నాకు బ్రదర్స్ ఇన్ లా, అక్కడ నేను ఉద్యోగాలు 15 సంవత్సరాలు చేసి వదిలివేసి వచ్చాను. మా బ్రదర్స్ ఇన్ లా, మా కో బ్రదర్స్ డాక్టర్ లక్ష్మణ్ గారు నాకు స్ఫూర్తి, సుబ్రహ్మణ్యం డాక్టర్ గారు, అందరి ఎస్ ఎస్ ఎస్, మాది ఏం మారలేదు, అందరూ డాక్టర్స్. నేను కూడా డాక్టర్ కావాలని at the age of 50 years doctorate చేశాను. సో అలాగే నెక్స్ట్ ఏంటి, నా అనదర్ అంబిషన్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా చేయాలి సేవలు అని. ఈరోజు ఆ కల నెరవేరింది. ఇందులో ఎంతో కష్టం ఉంది, కానీ ఇష్టమైన చోట కష్టం అనిపించదు. అందుకే పిల్లలకి కష్టపడి చదవద్దు, ఇష్టపడి చదవని చెప్తాను. సో నేను నా మామగారు జింకా సుబ్బరాయుడు గారు, సుబ్బం వాళ్ళు నాకు నేర్పించే డిసిప్లిన్, ఫైనాన్షియల్ డిసిప్లిన్ నేర్పించారు, క్రమశిక్షణ నేర్పించారు. సో ఇలా ఒక్కొక్కరి దగ్గర ఒకటి. ఇంకో మామగారు ఉన్నారు సుబ్బన్న గారు, ఆయన నాకంటారు, మీరు ఆయన ఏదో ఒక్కొక్క మెతుకు కూడా వేస్ట్ చేయకూడదు అంటాడు ఆహారం. అందువల్ల నేను ఎప్పుడైనా ఏ బఫే కానీ ఏది కానీ నేను వేస్ట్ చేయను, కావాల్సిందే పెట్టుకున్నాను. అదే పాలసీ. పుస్తకం చదువుకో. మా చిన్నాన్న చనిపోయాడు వెంకటస్వామి గారు అని, ఆయన రిమైన్ టు బి బ్యాచులర్. ఆయన అన్నాడు, బుక్స్ చదువుకోవాలి, నాలెడ్జ్ పెంచాలి, పుస్తకం తల ఉంచుకొని చదువుకుంటే తల ఎత్తుకొని జీవించేలా చేస్తుంది పుస్తకం అన్నాడు. అది ఫాలో అవుతుంది. ఇలా మా బావగారు కవి జింకా సుబ్రహ్మణ్యం, కవిగా వృత్తి నాకు చార్టెడ్ అకౌంటెంట్, ప్రవృత్తి సేవ, సాహిత్యం. అందువల్ల ఇలా మనిషి పరిపూర్ణంగా ఎదగాలంటే అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్లో ఉండాలి. నాకు బంగారం ఏంటంటే 41 సంవత్సరాల పాపం ఒక తులం బంగారం కొని నన్ను అడగలేదు మా ఆవిడ. <laughs> So I say with my wife I'm hero, otherwise I can say I'm zero. But Rotary, నాకు రోటరీలో చేర్పించిన వ్యక్తి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ప్రభు గారు. He is my mentor. ఇప్పుడు నాకు ఈ డిస్ట్రిక్ట్ అడ్వైజర్గా ఉన్నారు. ఆయన నన్ను చేర్పించకపోతే నా లైఫ్ వేరేగా ఉండేదేమో. రోటరీలో చేరినాను, ఏమేనంటే మనం సర్వీస్ చేస్తాం, ఒక్కరు చేసేదానికి అదే ఇద్దరు చేసేదానికి కలిసికట్టుగా కమిటీ ఒక టీమ్గా చేయడానికి. టీం అంటే టుగెదర్ ఎవ్రీబడి అచీవ్స్ మోర్. ఆ టీమ్ ఎఫర్ట్ సినర్జీ అంటారు, రిజల్ట్ will be more. తర్వాత ఆయన నా ప్రోత్సాహంతో నేను చేరాను. నేను ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు 2012-13లో రోటరీ డిస్ట్రిక్ట్ 3160 నుంచి అమెరికాకు నేను ఒక 5 మంది బృందాన్ని, జిఎస్సి అంటారు, గ్రూప్ స్టడీ ఎక్స్చేంజ్, కల్చరల్ అంబాసిడర్స్, నేను వెళ్ళాను. నా సొంత డబ్బులతో ఇప్పుడు వెళ్ళొచ్చు నేను ఖర్చు పెట్టుకుని, కానీ ఆ రిసెప్షన్, ఆ మనకున్న ఆదరణ. వన్ మంత్ అక్కడికి వెళ్ళాము, 5 మంది టీము, అన్ని క్లబ్స్ విజిట్ చేశాము. వాళ్ళు చార్టెడ్ ఫ్లైట్స్లో తీసుకెళ్ళడము, ఇట్లా అన్ని రకరకాల. అది because of Rotary I could get it. So I always say that. So I proud to say I'm Rotarian. So అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు చేరాలనే దానికి టైం లేదు. ఒక 25 రీజన్స్ ఉన్నాయి. అది చేయడం వల్ల మీరు ఈరోజు రోటరీ జాయిన్ అయితే 14 లక్షల మంది నీకు ఫ్రెండ్స్ అవుతారు, నీకు నెట్వర్క్ ఉంటుంది. బ్రిటిష్ సామ్రాజ్యం రవి అస్తమించిన సామ్రాజ్యం అనేవాడు కాదు, రోటరీ రవి అస్తమించని సేవా సంస్థ అన్ని దేశాల్లో ఉంది. There is no sunset for Rotary. So that is the beauty of it. So next, నా మిత్రులు చాలామంది ఉన్నారు ఇక్కడ, అందరికీ నా పేరు పేరున చెప్పలేని పరిస్థితి. ఇంకో చిన్న విషయం చెప్పదలుచుకున్నా. మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం జీకే సాధు ఫౌండేషన్ అనే సంస్థ నేను 2008లో ప్రారంభించాను. దాని ద్వారా నేను కొన్ని సేవా కార్యక్రమం చేస్తాను. కానీ రోటరీ ద్వారా ఇప్పుడు దాన్ని విఘ్నకృతం చేస్తున్నాను. ఎస్, నేను వాళ్ళ తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా మన రోటరీ సంస్థకు ఆల్రెడీ నేను ఒక $20,000 ఇప్పటికే మేజర్ డొనార్ అయి ఉన్నాను. ఇంకొక $25,000 అంటే 20,75,000 రూపాయలు ఈ సంవత్సరం నేను దానికి డొనేషన్గా ఇవ్వదలుచుకున్నాను మా సంస్థ తరఫున. మా రవి అన్న గారు వచ్చి ఈ సింబాలిక్గా ఈ చెక్ని స్వీకరించవలసిందిగా నేను కోరుతున్నా. Charity begins at home అంటారు. Charity begins at home అంటే మన ఇంట్లో ముందు మొదలు పెట్టాలి. ఒకరిని అడిగే ముందర మనం ముందు పాటించాలి అంటారు. అలాగే so practice before we preach. So మా మాణిక్ పవార్ గారు is doing, ఆయనకి యాక్సిడెంట్ జరిగి హెల్త్ బాగాలేకపోయినా he has done excellent job. I really congratulate him heartily. Has done so nice. And ఇంకో ముఖ్య విషయం చెప్పాలి, మా ట్రైనర్ సతీష్ గారు మన రోటరీ జిల్లాలో మొట్టమొదటి ఎండోమెంట్, ఇప్పుడు నేను ఇచ్చినట్టు ఎండోమెంట్ ఫస్ట్ ఆయన జిల్లాలో. ఆ తర్వాత చాలా మంది ఇచ్చారు, మన సురేంద్ర గారు అట్లా. తర్వాత ఫస్ట్ ఏకేఎస్, ఏకేఎస్ అంటే హార్ట్స్ క్లబ్ సొసైటీ మెంబర్ అంటారు. $2,50,000, దీన్ని 10 రెట్లు అన్న already AKS member. So first AKS Satish గారు వారికి ప్లీజ్ give him. It's not, ఎంతో హృదయం ఉండాలి, కోటీసులు ఎంతమంది ఉండదు. పవన్ కళ్యాణ్ క్లాస్మేట్ మిత్రుడు, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోన్ ద్వారా ఇప్పుడు పిలిస్తే ఆయనకి పనులు అవుతాయి. సో ఆయన మన సతీష్ గారు నాకు ట్రైనర్గా రావడం కూడా నాకు అదృష్టం. He's taken lot of my effort to me. ఇప్పుడు డైరెక్టరీ నేను రిలీజ్ చేయబోతున్నాను. ఆ డైరెక్టరీ రిలీజ్ చేయడానికి ప్రతి ఒక్కరి సహకారం ఉంది. మీ అందరి సహకారము, మీ యొక్క మీరు పెట్టిన నా మీద నమ్మకాన్ని నేను వమ్ము చేయనని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. I thank each and DRFC Chinnareddy గారు, ఆయన నాకు స్పిరిట్. ఆయన కరోనాలో అన్ని క్లబ్లు ఫిజికల్గా విజిట్ చేసి ఆయన మన ఇండియాలోనే ఎవరు చేయలేదు కరోనాలో నంబర్ 1 పీడీజీగా అనిపిస్తున్నారు. ఈ కరోనా పీడీజీ అంటే సరదాగా అంటుంటారు మా వాళ్ళు.
So these are so all our PDG. PDG అంటే నేనేమంటున్నా అంటే, పీడీజీ అంటే పెర్ల్స్, డైమండ్స్ అండ్ జెమ్స్ అని అర్థం. సో వాళ్ళు ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ సాధించగలం. జిల్లాకు వెన్నెముక లాంటిది. సో వీళ్ళందరూ ఈరోజు అభిమానంతో నా దగ్గరికి వచ్చారు. ఈ మధ్యనే జోషి ప్లీజ్ రాయచూరు నుంచి వచ్చారు, శివగిరీష్ ఇద్దరు కూడా. వాళ్ళందరూ training, presidents, secretaries, district training assembly సక్సెస్ఫుల్గా జరుగుతారు. ఇదే గ్రాండ్ రివ్యూ మనకన్నా ఎక్కువ బాగా చేశారు. సరే, ఇంకొకటి చెప్పబోతున్నాను. నెక్స్ట్ 2025 జనవరి 30, 31 తిరుపతిలో, జనవరి 29, 30 అక్కడ తిరుపతిలో మనకి కాన్ఫరెన్స్ జరుగుతుంది. ఆగస్టు మంత్లో మెంబర్షిప్ సెమినార్ అనేది జరుగుతుంది లిటరసీ మీద బీదర్లో. నవంబర్లో టిఆర్ఎఫ్ బిశ్వజిత్ యాదవ్ గారి ఆధ్వర్యంలో మనకి టిఆర్ఎఫ్ సెమినార్ ఇక్కడ దావణగిరిలో జరుగుతుంది. వారు చైర్మన్గా ఉంటారు. సో దానికి కూడా మన సభ్యులందరూ అక్కడికి రావాలి. సో ఇప్పుడు నెక్స్ట్ ఈ కార్యక్రమం ఏంటంటే రోటరీ డైరెక్టర్ని రిలీజ్ చేయాల్సిందిగా నేను రవి గారిని కోరుకుంటున్నాను. So I once again thank each and every one of you. So నేను అందరినీ పర్సనల్ ఇప్పుడు పలకరించలేకపోవచ్చు, but you will be all in my heart. అంత కార్యక్రమం అయిపోయిన తర్వాత అంతవరకు ఉండి డిన్నర్ వచ్చి స్వీకరించి ఆశీర్వదించి వెళ్ళాలి. Thank you. ఏంటి ఈ కార్యక్రమం అయిన తర్వాత మనకి ఏమైనా ఉన్నా ఫెలిసిటేషన్ మనం కలుసుకుందాం. Thank you, thank you very much.
Family is my strength. Family is my strength. Is my all my family members. Thank you.